హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? నువ్వు నన్ను ప్రేమించినంతగా నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను బుజ్జమ్మ. అందుకే పాతికేళ్ళుగా నా బుజ్జమ్మను ఏంటో తెలిసినా నేను ఒక చిన్న విషయంలో పొరపాటు పడ్డాను. నన్ను క్షమించు బుజ్జమ్మ. ఈ క్షణం ఎప్పుడెప్పుడో వస్తుందా, నా కారణంగా అత్తయ్య మావయ్యలను మధ్య ఏర్పడిన మనస్పర్ధలు ఎప్పుడెప్పుడు దూరం అవుతాయా అని, తిరిగి వాళ్ళిద్దరూ ఇంతలా ముద్దుగా ముందులా అన్యోన్యంగా ఎప్పుడు ఉంటారా అని చాలా ఎదురు చూశాను అక్క. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అత్త కళ్ళల్లో ఆ ఆనంద ఆ సంతోషాన్ని చూస్తుంటే నా మనసులో ఉన్న బాధ దూరమైపోయింది. చాలా హాయిగా తేలిగ్గా అనిపిస్తుంది ప్రేమ. మన కారణంగా అత్తయ్య గారికి కలిగిన ఇంకో బాధను కూడా దూరం చేస్తాననుకో, అప్పుడు అత్తయ్య గారు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటారు. ఇంకో బాధ ఏంటక్క అది? ఇంటి పెత్తనము నిజమే అక్క, కానీ ఆ అగ్గిపుల్ల వల్లి ఇంట్లోంచి వెళ్ళిపోతానని చాలా తెలివిగా డ్రామాలాడి ఇంటి పెత్తనాన్ని బీరువా తాళాన్ని తన చేతికి వచ్చేలా చేసుకుంది. ఆ వల్లి ఊపిరి పీల్చుకోకుండా ఉంటుంది బతుకుతుందేమో కానీ బీరువా తాళాలు లేకుండా బతకలేని పరిస్థితికి వచ్చేసింది. అలాంటిది తన అంత తేలిగ్గా ఇంటి పెత్తనాన్ని తిరిగి ఇస్తుందా? ఇవ్వదు. మనమే చచ్చినట్లు ఇచ్చేలా చెయ్యాలి. ఎలా అక్క? ఎదుటి ఎదు ఎదురింటి వాళ్ళ వల్ల నాన్న దొంగని కుంటారని మనం అందరం ఆ గొడవ గొడవలో పడిపోయాం తప్ప రాత్రి మన ఇంట్లో పడిన దొంగ ఏమైపోయాడు అనే ఆలోచన మర్చిపోయాం. అవును అది కదక్క, కానీ ఆ దొంగ రాత్రి తప్పించుకుని పారిపోయాడు కదా. లేదు, నాకెందుకో మన ఇంటికి వచ్చిన దొంగ వల్లి వాళ్ళ నాన్నేనేమోనని డౌట్గా ఉంది. ఎలా అక్క, ఏ రీజన్తో? బీరువా తాళాలు వల్లి తాళాలు వల్లి ఆ తాళాలని నైట్ టైం తన దగ్గరే భద్రంగా పెట్టుకుంటుంది. కానీ వల్లి దగ్గర ఉండవలసిన తాళాలు దొంగ దగ్గర ఉన్నాయి. అంటే ఖచ్చితంగా వల్లి వాళ్ళ నాన్నే దొంగ అని, దీని వెనకాల ఏదో గూడుపుటాని ఉందని నాకు డౌట్గా ఉంది. అవునక్క, ఆలోచిస్తుంటే చాలా అనుమానాలు వస్తున్నాయి. నువ్వు గమనించావో లేదో అక్క, వల్లి వాళ్ళ నాన్న అచ్చం దొంగ గెటప్లాగే ఉన్నాడు. అవును ప్రేమ, నువ్వు చెప్పేది నిజమే. అసలు ఆ గొడవ విషయంలో ఎవరెవరు గమనించలేదు. నిజంగా కూతురు బర్త్డే విష్ చెప్ విష్ చేసి చెప్పాలనుకుంటే మామూలు డ్రెస్లో వస్తాడు, కానీ దొంగ గెటప్లో ఎందుకు వచ్చాడు? నిజమే ప్రేమ, ఎగ్జాక్ట్లీ. నా ఆ దొంగ వ్యవహారం బయట పెట్టడంతో పాటు తిరిగి బీరువా తాళాన్ని వల్లి తనంతట తానే అత్తయ్య గారికి ఇచ్చేలా చేయడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఏంటక్కా అది? కో అమ్మ దొంగతనానికి వచ్చిన నేనే అన్న విషయం ఎలా బయటపడిపోతుందో అని ఒకవైపు టెన్షన్, రేపన్న సమ రేపన్న సమాధాన ప్రయత్నంతో మన బండారాన్ని బయట పెట్టడానికి ఏ ప్లాన్ చేస్తున్నారో అని మరో టెన్షన్. ఒరే ఇడ్లీ నాలుగు కూరలు ఉండేలా చూసుకునే స్వామి టప్ప దొరికిపోయే ప్రేమ. రాత్రి రాత్రి దొంగ దొరికిపోయాడు. ఏంటి రాత్రి మన ఇంటికి వచ్చిన దొంగ దొరికేశాడా? ఏంటక్క దొంగ దొరికేశాడా? ఏంటక్క ఇంకెవరు? మన ఇడ్లీ బాబాయ్. అమ్మ తల్లో వాళ్ళు నా గురించి చాటుని మాట్లాడుకుంటున్నాను. ఇడ్లీ మొహం కనబడకుండా ముసుగు వేసుకున్నాను కదా, మరి ఎలా కనిపెట్టేశారు వీళ్ళు? ఏంటక్క నువ్వు అన్నది నిజమేనా? రాత్రి మన ఇంటికి వచ్చి మన ఇంటికి పడిన దొంగ వల్లి వాళ్ళ నాన్న. అవును అతనే. అమ్మో వీళ్ళు నా గురించి అనుకుంటున్నారు. వెళ్ళి వాళ్ళ అబద్ధమని నేను కాదని చెప్పాలి, డౌట్ రాకుండా చెయ్యాలి. ఓహో నేను చెప్పింది నిజమేనా అసలు? ఇదిగో అమ్మాయిలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మీ ఇంటికి దొంగతనానికి రావడం ఏంటి? What are you talking? ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును బాబాయ్, ఆ దొంగ మీరే. నేను రాత్రి దొంగని పట్టుకున్నాను. ఆ దొంగ కాళ్ళను చూశాను, నేనే చూశాను. ఆ దొంగ కళ్ళును నేనే అచ్చం సేమ్ టు సేమ్. ఓ ఊరుకో అమ్మా, ఎందుకు మరి ఎవరికి చూసినా ఎవరో అనుకుంటున్నావు? కల గుండె పేలిపోతున్నట్లుంది. ఏంటి మనిషిని పోలిన మనుషులు ఉంటారు? ఆ పొట్ట కూడా సేమ్ టు సేమ్ బాబాయ్. ఏంటి గు లా ఎక్కువ లాక్కండి బాబాయ్, గుండెపోటు వస్తుందేమో. చోటే ఊరుకోండి అమ్మ. ఎవరు మీరు? ఎవరిని చూసి మాట్లాడుతున్నారు? ప్రపంచంలో పో కాళ్ళు పోలిన కాళ్ళు, పొట్టలు ఉన్నవాళ్ళు పొట్టలు, ఎటు ఏదో నా మొహం చూడటానికి ఏదో దొంగ మొహంలా కనిపిస్తున్నావు. అయినా ఇడ్లీ లాంటి మంచి సొసైటీలో ఉండే మనిషిని నేనమ్మా. అలాంటి మనిషిని పట్టుకుని మీరు దొంగ అని అంటారా? ఏం మాట్లాడుతున్నారు? ఏమీ లేదులే బాబాయ్, ఒకవేళ దొంగ వచ్చిన మీరే అయితే మీ మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా సేవ్ చేద్దామని అనుకున్నా. ఓహో అవునా? ఓ గొడవ పెరిగితే ఇంకో గొడవ నా మీద రాకుండా చూసుకోకుండా చెప్తున్నారు. ఏంటి వీళ్ళు? ఏం చెప్దామని బాబాయ్ మీరేనా? చెప్పండి బాబాయ్ మీరేనా? అమ్మో వీళ్ళు అసలే నా మీద పగబట్టి తిరుగుతున్నారు, వీళ్ళు నమ్మడానికి వీల్లేదు. ఏంటి బాబాయ్ మీరేనా? అయ్యో బాబాయ్ మీరు భలే ఉన్నారమ్మా. మా అమ్మడి ఇంటికి నేను దొంగలా రావాల్సిన అవసరం ఏముంది? ఏం టైంలో ఏం దొరలా వచ్చే హక్కు నాకు ఉంది. What are you talking? Tension ఏమీ లేదులే ప్రేమ, ఆ దొంగ ఎవరో తెలుసుకోవచ్చు, పట్టుకోవచ్చు. ఎలా అక్క? ఎలా అంటే ఇంటి ముందు సీసీ కెమెరాలు ఉన్నాయి, మన వీధికి రెండు చివర్ల రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. అయ్యో బాబోయ్, అందులో చూస్తే దొంగ ఎవరో తెలిసిపోతుంది. ఆహా తెలిసిపోతుంది తెలిసిపోతుంది. సీసీ కెమెరా ఫుటేజ్ పోలీసులకి ఇస్తే దొంగ ఎవరో కనిపెట్టేసి ఆ దొంగ భరతం పట్టేస్తారు కదా. అక్క పోలీస్ కంప్లైంట్ ఇస్తే పాపం వల్లి వల్లక్క కూడా ఇరుక్కుపోతుంది కదా. ఇదిగో అమ్మాయిలు, నేను ఒక విషయం అర్థం కావట్లా. మా అమ్మడు ఇరుక్కుపోవడం ఏంటి? ఎందుకంటే బాబాయ్ గారు అత్తయ్య గారి దగ్గర ఉండాల్సిన తాళాలు వల్లక్క దగ్గర ఉన్నాయి కదా, మరి ఆ తాళాలు దొంగ దగ్గరికి ఎలా వచ్చాయని పోలీసులు కూపీ లాగితే ఎంక్వైరీ చేస్తారు కదా. వల్లి అక్క దగ్గర ఉన్న తాళాలు దొంగ చేతికి రావడం వెనుక ఏదైనా గూడుపుటాని ఉందేమోనని ఎంక్వైరీ చేస్తారు కదా. నిజంగా అలాంటి గూడుపుటాని ఉంటే వల్లక్క కూడా దొరికిపోతుంది కదా. అంటే నిజంగా తాళాలు అత్తయ్య దగ్గర ఉంటే వల్లి అక్కకి ఎలాంటి ప్రాబ్లం రాదు కదా. కానీ వల్లి అక్కకి పెత్తనం ఇచ్చినట్టు తర్వాతే ఇలా జరిగింది. ఆ దొంగ ఎవరో కానీ ఆ దొంగ ఎవరో కానీ పాపం వల్లక్క వల్లక్కను అడ్డంగా ఇరికించేశాడు. ఇంత ఇంటి పెత్తనం వచ్చేసింది, తాళాలు నా చేతికి వచ్చాయని వల్లక్క ఆనందంగా ఎగిరిపడుతుంది. కానీ ఇప్పుడు ఆ ఒక్క బోర్లా పడిపోతుంది. ఆ తాళాలు వల్లక్క మెడకే పాములా చుట్టుకున్నాయి. వల్లక్క దగ్గర ఉన్న తాళాలు ఉన్నవి అని రోజులు తనకి టెన్షన్ ప్రాబ్లమ్స్ తప్ప మరి ఏం చేస్తాం? ఏంటో బాబాయ్, ఏంట్రా బాబాయ్. ఆహా, ఇది నా బ్రెయిన్లో ఒక మంచి ఆలోచించి చెప్పాలమ్మా. ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలంటే మినిమం డిగ్రీ పాస్ అవ్వాలి. ఓ, నాకు కొంచెం టైం కావాలి. టేక్ your time బాబాయ్. ఎస్, వల్లక్క దగ్గరున్న తాళాలు ఒక ఇక అత్త దగ్గరికి వచ్చేసినట్లే. అమ్మయ్య, నువ్వు వచ్చి మేనే మేనేజింగ్ చేసేసావు కాబట్టి సరిపోతుంది. లేదంటే నాన్న అడ్డంగా దొరికిపోయాడు బాబాయ్. ఆహా, ఆవిడగారండి ఆవిడగారండి, ఇదిగో ఏంటి ఆకాశాలో ఓని రూమ్కెళ్ళి పెళ్ళి ఉంటే అవతల కొంప కూలిపోయినట్టు వచ్చావేంటి? మునిగిపోయే పరిస్థితి వస్తే సమయం సందర్భం లేకుండా ఏవేవో మాట్లాడుతున్నావు. ఆ కొంపలు మునిగిపోయే పరిస్థితి ఏం చేసావు చెప్పు చెప్పు. దొంగతనానికి వచ్చింది నేనే అని నర్మదా ప్రేమ ఫుల్ డౌట్ వచ్చేసిందండి. వాళ్ళు పోలీసులు కేసు పెట్టాలని అనుకుంటూ చూస్తున్నారండి బాబు. యోహో, తినడానికి పొట్ట తప్ప తెలివికి బుర్ర లేకపోయింది రోజు రోజుకి. వాళ్ళు నిన్ను భయపెట్టడం కోసం ఏదో బాణం వేసినట్లున్నారు. అయినా దొంగతనానికి వచ్చింది నువ్వేనని నిరూపించడానికి వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని భయపడిపోతున్నారు? ఇంటి బయట సీసీ కెమెరాలు ఉన్నాయంట. సీసీ కెమెరాలు ఏంటి? సీసీ కెమెరాలు ఉన్నాయా అంటున్న ఆ వీడియోలు అటుకెళ్ళి పోలీసులకి ఇస్తారట. అప్పుడు నేను అడ్డంగా ఇరుక్కుపోతో పాటు నా బండారం అంతా బయటపడిపోతుంది. దాంతో రామరాజు మనల్ని నరికి పోగులెడతాడు. అవును నాన్నయ్య గారు, మా అవును నాన్నగారు, బయట ఎక్కడ సీసీ కెమెరా లేవే. ఆ నాన్న చాలాసార్లు చూశానే. లేకపోతే వాళ్ళంత ధైర్యంగా ఎందుకుంటారమ్మా? ఆ అయినా ఈ విషయం గురించి మనం మేధావుల్లా సత్యం చేసింది ఏం టైం కాదు. బీరువా తాళాలు తీసేసి పద, మీ అత్తగారికి ఇచ్చేద్దాం పద. బాబాయ్ నాన్నగారండి, ఏంటండి బీరువా తాళాలు ఇచ్చేయమంటారేంటండి? ఓ నాకు ఏంటి ఇది పెత్తనం? బీరువా తాళాలు రావడానికి అమ్మ ఎంత కష్టపడిందండి. నాకు ఏంటి పెత్తనం వచ్చేసిందని నేను బోల్డంత సంబరపడిపోయాను. తాళాలు ఇచ్చేయమంటారేంటండి? అర్థం లేకుండా మాట్లాడుతున్నావేంటి? నేను ఇవ్వనంటే ఇవ్వనండి అంతే. అమ్మో, ఇవ్వకపోతే నీ కాపురం కూలిపోద్దాడు అమ్మడో. నా కాపురం కూలిపోద్దా? వాచి బాబోయ్, అదేంటండి నాన్నగారండి ఒక్కసారి అంత మాట అనేశారు? అవును, నీ దగ్గర ఉండాల్సిన తాళాలు దొంగ దగ్గరికి ఎలా వచ్చాయని ఆల్రెడీ డౌటింగ్ వచ్చేసింది. రేపు పోలీసులు నిన్ను పిలిచి ఒకవేళ వేళ ఒకవేళ మీరు చేశారనుకో, నువ్వే నాకు తాళాలు ఇచ్చిన విషయం బయటపడిపోద్ది. అప్పుడు నీ కాపురం రోడ్డున పడిపోద్ది, నేను జైల్లో పడతాను. అప్పుడు అబ్బో బో పదవే పదవే వెళ్దాం. నేను వద్దు వద్దు దొంగతనం వద్దు అని చెప్పాను, కానీ పెద్దగా దొరికిపోయిన దొంగ అని మూడో గోడకు తెలియకుండా పది లక్షలు కొట్టేస్తానని చెప్పావు. కానీ మాతో మాతోటే మోసం వచ్చినట్టు నా పెత్తనం పోయింది. పెత్తనం పోతే మళ్ళీ ఏదో ఒక విధంగా తెచ్చుకోవచ్చు, కానీ నా బండారం బయటపడిపోతే చాలా ప్రమాదం కదా. అమ్ముడు ఆ తాళాలు ఇచ్చేసే, పద పద పద. నేను ఇవ్వను నాయన, నేను ఇవ్వను. ఏ నా ఒక సామెత చెప్తాను కదా, సింగు అత్తగారికి ఫోన్ చేయను, రాను వచ్చేది నేను. పెద్ద పెద్దది కూడా అలాగే ఉంది బాబోయ్, వానాకాలంలో ఎండపడినట్టు ఏంటిది? ఇంకొకసారి ఆలోచించండి అమ్మ, ప్లీజ్ వదిలేయండి నాన్న, జైలుకి వెళ్ళిపోతాడు. పదమ్మ పద పద పద, నువ్వు వెళ్ళాలి వెళ్ళు పదమ్మ ఇవ్వండి. అయ్యిందేదో అత్తగారింటి మావిడిగారండి. ఏంటమ్మా ఇంత ఏంటమ్మా? అబ్బాయి అబ్బాయి అదే తాళాలు తీసుకోండి. తాళాలు ఎందుకమ్మా? నేను జైలుకి వెళ్లకుండా ఉండడానికి. ఏంటి ఏంటి బావగారు ఏమన్నారు? సరిగ్గా అర్థం కాలేదు. అది అది అయ్యి బాబు అది కాదండి, అంటే మా అమ్మడు అసలుకే లోకజ్ఞానం తెలియని చిన్నపిల్ల, దానికి ఇంకా అప్పుడే ఇంటి పెత్తనం తెచ్చే ఓర్పు వయసు తెలివితేటలు ఏమీ రాలేదు. అందుకని ఇంటి పెత్తనం బీరువా తాళాలు వదిన గారికి దగ్గరే వచ్చినట్లు కనివంటే మా ఆయన గారికి అంటున్నారండి. అవునండి బాబాయ్ గారండి, నేను ఇంత ముక్కగా చెప్పాల్సిన విషయం మా ఆవిడ గారు బాగా అవే విడమరిచి చెప్పారు, మా అందరికీ అర్థమయ్యేలా వివరంగా చెప్పారండి. బాబాగారండి బావగారండి ఏదో జైలు అన్నారు. అవునక్క అవునక్క జైలు పోవడానికి అనే మాట నాకు కూడా వినిపించింది. భాగ్యం లేదు, మీరు భలే అన్నారు అమ్మాయిలు. ఆయన నోటి నుంచి జైలు అన్నమాట ఎందుకు వస్తుంది అర్థం లేకుండానే? ఆయన అన్నది జైలు అని కాదు, ఇల్లు ఇల్లు పోవడం అని పెత్తనం అని అంటున్నారు. ఏంటి మరి కరెక్ట్గా చెప్తున్నారా? అంతే కరెక్ట్ అమ్మడో, మీ అత్తగారికి తాళాలు ఇచ్చే మరి. అత్తయ్య గారండి తీసుకోండి ఒక్క నిమిషం. వల్లక్క చూస్తున్నారు కదా, అసలు వల్లిని తిప్పికొట్టిన నర్మద ప్రేమ, ఆ ఇంటి పెత్తనం మళ్ళీ అత్తగారికి వస్తుంది. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.